R C Tv Telugu, నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం బంగారుమెట్ట పంచాయతీ రావిడిపుట్టు గ్రామంలో రావడం జరిగింది. రావిడిపుట్టు గ్రామంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య రోడ్డు. అయితే ఈ యొక్క రహదారి యొక్క నిర్మాణానికి సంబంధించినటువంటి విషయాల్ని గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళ ద్వారా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు గరం కృష్ణారావు అండి. మాకు పూర్వకాలం నుంచి ఈ రోడ్డు సమస్య అనేది మాకు చుచ్చుకొని ఉన్నాయి. ఎన్నో ప్రభుత్వాలు మారినా సర్పంచ్లు, ఎంపీటీసీలు, అలాగే ఎమ్మెల్యేలు ఎంతమంది వచ్చినా సరే మా ఆవేదన మరి తెలియజేస్తూనే ఉన్నాము. ఆరోగ్య పట్ల ఎటువంటి ప్రమాదవశాత్తు ఏం జరిగినా సరే ఇక్కడ నుంచి మేము త్రీ కిలోమీటర్స్ దూరాన్ని మరి బయట మెయిన్ రోడ్డుకి తేలబెట్టే పరిస్థితి. గతంలో రెండు మూడు తేనెటీగలు కరిచేసి ఇద్దరు మరి స్పాట్ లో చనిపోవడం జరిగింది. మాకు అంబులెన్స్ సదుపాయం లేకపోవడం వలన మేము అంబులెన్స్ కి మరి కాల్ చేసిన వెంటనే అవతల నుంచి మీ గ్రామంలో మరి రోడ్డు సౌకర్యం లేకపోవడం వలన మేము అంబులెన్స్ తీసుకొని రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని హాస్పిటల్ నుంచి మరి ఇలాగ సంధానం వస్తుంది. కళ్ళు చెట్టు నుంచి మా సోదరుడు కూడా ఆ విధంగానే మరి పడిపోయిన పిమ్మట మాకు మరి అంబులెన్స్ ఫోన్ చేస్తే అర్ధరాత్రి అంబులెన్స్ రాకపోక చెప్తే అంబులెన్స్ కూడా మరి తిరస్కరించారు. అలాగే మాకు ప్రైవేట్ వెహికల్స్ కూడా సరిగా దొరకపోవడం వల్ల డోలీ నుంచి తీసుకొని వెళ్ళి మేము మరి హాస్పిటల్కి చేర్చడం జరుగుతుంది. ఇది వరకు వచ్చిన రెండు వర్షాలకి ఆ రోడ్డు మట్టి అంతా కొట్టుకొని పోయింది. రాబోయే వర్షంలో మేము మరి ఈ రోడ్డు సదుపాయం లేకపోతే మరి మాకు ఎమర్జెన్సీ విషయంలో చాలా ఇబ్బందిగా ఉందండి.
సార్ నా పేరు జర్సింగ్ సత్యనారాయణ సార్, ముంచింగిపుట్టు మండలం బంగారమెట్ట పంచాయతీ, రావుడిపుడు గ్రామం సార్. మేము
చెప్పండి సార్, మీకు ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటండి?
సార్ మాకు ప్రధానమైన సమస్య ఒకటి సార్, మాకు ఏంటంటే రూటు సమస్య. ఒక మూడు నాలుగు నెలలు అవుతుంది. ఆల్రెడీగా నలుగురు చనిపోయారు సార్ ఇక్కడ చనిపోయారు. మరి మాకు ఈ గ్రామానికి మరి ట్రాన్స్ఫర్ అయిపోయిన పిఓ గారు, ప్రాజెక్ట్ అధికారి గారు, ఆ సార్ వచ్చేసి మా గ్రామానికి సందర్శించి మా రూట్ సౌకర్యం కోసం ఆల్రెడీగా ఊరు దాకా వచ్చి చూశారు సార్. మొదటిసారిగా సార్ ఉన్నప్పుడు ఇక్కడ ఒక అంబులెన్స్ కూత కూసుకుని వచ్చింది. మొదటి ఈ అంబులెన్స్ అంటే మా గ్రామానికి అదే సార్, ఈ రూటు చేయించాడు.
ఓకే
తర్వాత వచ్చిన తర్వాత మాకు ప్రజల తరపున మా గ్రామం తరపున వచ్చేసి ఆ హామీ కూడా ఇచ్చాడు.
ఓకే
మీ గ్రామానికి నేను బీటీ రూటు, బ్రిడ్జి అది కంపల్సరీగా మీకు సెక్షన్ చేస్తున్నాను చేస్తాను అని మాట ఇచ్చాడు. మాట ఇస్తున్నాను అని కూడా చెప్పాడు.
ఓకే
అరకు వ్యాలీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుండి ఈ గారు నుండి కోటి పది లక్షల ఈ సెక్షన్ గల ఫైల్ని తీసుకు తీసుకొచ్చి మేము మా జై గారికి ఇవ్వడం జరిగింది. జఫర్ జై అనేసి ఉండాడు సార్, అతనికి నేను ఇస్తాను నాకు ఇచ్చేయండి అంటే మేము డైరెక్ట్గా ఇవ్వచ్చు సార్ అంటే లేదు మా తరపు నుండి ఇవ్వాలన్నారు. అలాగే సార్ అనేసి మేము ఆ చీకటి అయిపోతుంది అనేసి మేము ఇచ్చేసి మేము బయలుదేరి వచ్చాము.
ఓకే
ఇది అయిపోతుంది అన్నారు. ఆల్రెడీ రూట్ కూడా చూశారు, బ్రిడ్జి చూశారు, మరి అయిపోతుంది అనుకున్నాము. ఇంకా మరి అలాగ ఆగిపోయింది. గ్రీవెన్సీకి ఐటీడీఏకి మళ్ళీ బయలుదేరి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అప్పుడు కూడా ఇచ్చాము, అవలేదు. అలాగే ఇంచుమించు ఒక ఈ సంవత్సరం అంతా ఆల్రెడీగా నడిచాం మేము. అయినా మాకు అధికారులు మరి మాకు ఎటువంటి స్పందన లేదు.
కానీ లేదంటే అంటే జేఈ వాళ్ళతో మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం ఒకసారి. అది బీటీ రోడ్డు కోసం ఆల్రెడీ అమౌంట్ శాంక్షన్ అయింది, కానీ మాకేంటంటే ఓన్లీ గ్రావెల్ వేసి మట్టి వేసేసి విడిచిపెట్టేశారు. మరి బీటీ రోడ్ ఎప్పుడు వేస్తారు ఏంటి, చాలా రోజులు అవుతుంది. సెకండ్ వన్ ఏంటంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి రోడ్ అంతా కూడా కొట్టుకోపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేము రాకపోకలకి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. తర్వాత అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్లు కూడా రావడానికి చాలా కష్టంగా ఉంది. ఎమర్జెన్సీ టైంలలో మరి అంబులెన్స్ రా రావటం లేదు. సో అలాగే ఒక ఇద్దరు కూడా చనిపోయారని కూడా తెలియజేస్తా ఉన్నారు సార్. మీరు
యాక్చువల్గా మనం ఏం చేసామంటే దానికి ఇప్పుడు నాలుగు సార్లు అప్లై చేయడం జరిగింది మనకి.
సార్
కలెక్టర్ గారికి పెట్టడం, స్పందనలో వాళ్ళు పెడుతూనే ఉన్నారు పాపం గ్రామస్తులందరూ.
ఓకే సార్.
అది యాక్చువల్గా ఏంటంటే కొంత రోడ్డు డబ్ల్యూబిఎం గ్రేడ్ టూ గా శాంక్షన్ అయింది, కొంత జిఎస్డి రోడ్డు అనమాట.
ఓకే
అంటే ముందు వాళ్ళు చేశారు. బట్ నేను మనకేంటంటే ఎప్పుడైతే అది బీటీ రోడ్డు కోసం వాళ్ళు అడిగారు, అప్పుడు పాపం మన పిఓ గారు ఉన్న టైంలో, అభిషేక్ పిఓ గారు ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు అభిషేక్ గౌడ్ గారు కాదు, ముందు అభిషేక్ గారు ఉన్నప్పుడు పాపం ఆయన ఇస్తానన్నారు.
ఓకే సార్, అవును.
ఆ తర్వాత ఫైల్ మనం పెట్టినప్పటికీ కూడా ఫైల్ ముందుకెళ్ళలేదు.
ఓకే
మనం ఇప్పుడు ఫైల్ పుటప్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక మూడు సార్లు పైగా పెట్టడం జరిగింది దానికి.
ఓకే
అది నేనైతే గవర్నమెంట్ కూడా రాయడం జరిగింది, పెట్టడం జరిగింది.
ఓకే సార్.
ఇలాగ ఉంది సార్, ఫ్రీక్వెంట్ గా చాలా సార్లు వచ్చింది ఇది, దీని మీద మనం కొంచెం యాక్షన్ తీసుకోవాలని.
ఓకే అవును సార్.
సో ఇంకా ఇప్పుడు వచ్చి అయితే మాకైతే ఎటువంటివి రాలేదు ఇంకా. ఇది రావిడిపూడి జంక్షన్ టు కొంచెం ఇదే కదా మనకి.
అవునవునండి.
మొద్దలపురం జంక్షన్ నుంచి బంగారుమెట్ట రావిడిపూడికి వెళ్ళడానికి వీటికి ఏంటంటే ఎస్టిమేట్లు కూడా వేసి పంపించడం జరిగింది ఆల్మోస్ట్ ఎప్పుడు నవంబర్ లోనే.
అవును. ఓకే ఓకే
తర్వాత కూడా రాలేదు. బట్ మా వంతు ప్రయత్నం అయితే చెయ్యాలి కదా, మన ఊర్లో వాళ్ళ గురించి నాకు తెలుసు.
అవునవును. ఓకే
బట్ ఏంటంటే మనం ప్రపోజల్ పెట్టేంత వరకే కదా మా పని.
అవునవునండి.
శాంక్షన్ గురించి అనేది పై వాళ్ళు చూసుకుంటారు.
ఓకే. అంటే
మాక్సిమం ప్రయత్నం అయితే చేస్తున్నాము.
అవును సార్. అంటే ప్రజలు చెప్పింది ఏంటంటే కోటి పది లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయింది సార్. బీటీ రోడ్డు కోసం and gravel road and B T road కోసం శాంక్షన్ అయింది.
లేదు లేదు అంటే అంటే ప్రజలకి అక్కడ ఐడియా ఉండదు కదా ఏది గ్రావెల్ ఏది బీటీ రోడ్ అని. అంటే నేను రీసెంట్ గా ఛార్జ్ తీసుకున్నాను కాబట్టి నాకు తెలిసినంత వరకు బీటీ శాంక్షన్ అవ్వలేదు.
ఓకే
నేను వచ్చిన తర్వాత వాళ్ళు చాలా సార్లు కలిసారు పాపం ఊర్లో వాళ్ళందరూ, సార్ మాకు ఈ రోడ్డు కావాలి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈ ఈ గ్రావెల్ రోడ్ వేయడానికి ఎంత శాంక్షన్ ఏంటో సార్ ఇవి?
నేను ఒకసారి చూసి చెప్తానయ్యా, అంటే నా దాంట్లో అవ్వలేదు కదా అది, ఆ, నేను రీసెంట్గా వచ్చాను కాబట్టి ఒకసారి చూసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, ఒకసారి వాట్సాప్లో పెడతాను.
ఇదండి ఈరోజు అంటే ఈ యొక్క రావిడిపుట్టు గ్రామంకి సంబంధించినటువంటి బీటీ రోడ్డు కోసం సో జై గారికి కాల్ చేయడం జరిగింది. మళ్ళీ కొత్తగా నేను వచ్చాను. సో ఇది యాక్చువల్లీ ఓన్లీ గ్రావెల్ రోడ్డు మాత్రమే శాంక్షన్ అయింది, బీటీ రోడ్ అయితే శాంక్షన్ కావటం లేదని తెలియజేశారు. చూద్దాం అంటే ఎంతవరకు మరి ఈ యొక్క మళ్ళీ బీటీ రోడ్డు శాంక్షన్ అయ్యి ఈ యొక్క రోడ్డు నిర్మాణానికి నిర్మించడానికి వారు ముందుకు వస్తారా లేదా అనేది ప్రశ్నార్థకంగా ఉంది. చూద్దాం. సో ప్రజల యొక్క సమస్యల్ని వాళ్ళు పట్టించుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయా లేవా అనేది కూడా మనం తర్వాత చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తున్నానండి RC Tv Telugu. ధన్యవాదాలు.